భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Aswaraopeta మండలంలోని ఏజెన్సీ ప్రాంతాల్లో Aswaraopeta తహసీల్దార్ నూతన చట్టాలను అమల్లోకి తెచ్చారు. జిల్లా కలెక్టర్ చెప్పారని చెప్పుకుంటూ కొందరు అక్రమార్కులకు కొమ్ము కాస్తున్న వైనం ఆలస్యంగా వెలుగు చూసింది. ఏజెన్సీ ఏరియాలోని చట్టాలను తొంగలో తొక్కుతూ ఏజెన్సీ ప్రాంత నియమాలకు భంగం కలిగించడంపై ఏజెన్సీ ప్రాంత ప్రజలు మండిపడుతున్నారు. ప్రజాప్రతినిధులు, అధికారుల అండదండలతో యథేచ్ఛగా భారీ వాహనాలతో ఎర్రమట్టిని తోడేస్తూ నర్సరీలకు, ప్లాట్లకు వేల రూపాయలు అమ్ముకుని సొమ్ము చేసుకుంటున్నారు. పర్యావరణాన్ని పాడు చేస్తూ అనధికారికంగా మట్టిని రవాణా చేస్తున్న అక్రమార్కులపై సహకరిస్తున్న అధికార యంత్రాంగంపై చర్యలు తీసుకోవాలని, ఏజెన్సీ ప్రాంత సంస్కృతిని కాపాడాలని మండల ప్రజలు కోరుతున్నారు.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా, ఇప్పుడైనా, ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore.